ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో సంఘటన్ సృజన్ అభియాన్ తెలంగాణ కార్యక్రమం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. జనగామ జిల్లా కేంద్రంలో పార్టీ బలోపేతంతో పాటు ప్రజా నాయకత్వం ఎంపిక ప్రక్రియపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో A I C C observer Debashish Patnaik, T P C C ప్రతినిధులు ఎమ్మెల్యే శంకరయ్య, డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ఎండి అవేజ్ శ్రీకాంత్ యాదవ్ పాల్గొన్నారు.
ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి యొక్క ఆదేశం మేరకు పార్టీ విధి విధానాల గురించి ఈ యొక్క జిల్లాలో డిసిసి అధ్యక్షుల నియామకం గురించి ఏఐసిసి అధ్యక్షులు ఏఐసిసి నుంచి అబ్జర్వర్స్ ఏర్పాటు చేసి ఒక పారదర్శకంగా పార్టీకి బలోపేతం చేసే వ్యక్తులను, కాంగ్రెస్ కార్యకర్తలకు కార్యకర్తలకు అందుబాటులో ఉండే వ్యక్తిని, పార్టీని పటిష్టపరచడానికి కృషి చేస్తున్న డిసిసి ప్రెసిడెంట్లకు ఒక నియామకం చేయాలని ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, డిసిసి అధ్యక్షులు పెద్దలు ప్రతాపన్న గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి విచ్చేసినటువంటి అబ్జర్వర్ పట్నాయక్ గారికి, అదేవిధంగా పిసిసి నుంచి కోఆర్డినేటర్స్గా శ్రీకాంత్ యాదవ్ గారు, అవేజ్ గారు, ఇంద్రవ్వ గారు, మరి ఈ యొక్క జిల్లా జనగాం జిల్లా జిల్లా అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అన్ని వింగులు, పంటల ఆర్గనైజర్స్, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా ఇందులో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ కార్యవర్గం అంతా కూడా ఈ యొక్క నియమాల్లో పాల్గొనడం, ఎవరికన్నా అవకాశం డిసిసి అధ్యక్షుడిగా అవకాశం దరఖాస్తు కూడా పెట్టుకోవడానికి ఒక అవకాశం కూడా ఉంది కాబట్టి ఈ యొక్క దరఖాస్తులు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దానికి ప్రత్యేకంగా బహిరంగంగా కాకుండా ఈ అబ్జర్వర్స్ వచ్చిన అబ్జర్వర్స్ ఒక నియమావళి ప్రకారం అందరినీ రాష్ట్రంగా వన్ టు వన్ భేటీ చేసి ఒక ఒక డిసిసి అభ్యర్థి కొరకు దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తి గురించి, ఆ యొక్క కాంగ్రెస్ కార్యవర్గం ఏమంటా ఉందని చెప్పి ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి.
इधर मंच पर विराजमान हमारा डीसीसी प्रेसिडेंट, हमारे एमएलए साहब, मेरे साथ पीसीसी का ऑब्जर्वर सारे लोग और आप लोग सब और मीडिया फ्रेंड्स। तो ये जो है संगठन सृजन अभियान अभी बहुत सा सारे स्टेट का चला गया, अभी तेलंगाना का अभी शुरू हो रहा है, थोड़ा देरी हुआ तेलंगाना का। चार पाँच तारीख से हम लोग आने वाले थे, लेकिन हम लोग आए दस ग्यारह ग्यारह तारीख को, सब आप लोग आज आज सब पहुंचे हैं। ये क्या है कि हमारा पार्टी का जो लोग हैं डिस्ट्रिक्ट में, those people who have been serving for the party, who have been toiling for the party, those who have made sacrifices for the party, जितने सारे लोग हैं ये सारों का जो है लिया जाएगा, उनका जो ओपिनियन है वो लिया जाएगा। कौन डिस्ट्रिक्ट का प्रेसिडेंट बनने से चल सकता है, पार्टी जो चला सकता है, जिला का सभापति जो प्रेसिडेंट बनेगा, जो अच्छे से चला सकता है, उसके बारे में हम लोग सबके साथ विचार विमर्श करेंगे। हम आज आए तो आज हम मिल रहे हैं जनगांव जो है हम आपका असेंबली कॉन्स्टिट्यूंसी, उसका जितना जिला का अंदर जितना मंडल है सारे लोग म्यूनसिपालिटी।
ఈనాటి ప్రెస్ మీటింగ్కు ఇచ్చేసినటువంటి ఏఐసిసి అబ్జర్వర్ గారు, దేబాశిష్ పట్నాయక్ గారు, మాజీ ఎమ్మెల్యే ఒరిస్సా స్టేట్, షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకరన్న గారు, మొహమ్మద్ హఫీజ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇందిరా గారు, గ్రంథాలయ చైర్పర్సన్ రాంబాబు గారు, ఏఎంసీ జనగాం చైర్పర్సన్ శివరాజ్ గారు, ఏఎంసీ చైర్పర్సన్ చేర్యాల శ్వేత గారు, పిఎస్సీఎస్ చైర్మన్ మచ్చన మహేందర్ రెడ్డి గారు, జనగాం బ్లాక్ ప్రెసిడెంట్ బాలరాజ్ గౌడ్ గారు, టౌన్ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి గారు, ఎనిమిది మండలాల అధ్యక్షులు వచ్చిండ్రు. ఎనిమిది మండలాల అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలందరికీ మీరందరూ ఈ సమావేశానికి హాజరయ్యి సక్సెస్ చేసినందుకు కృతజ్ఞతలు చేస్తున్నాను. ఇంతటితో సమావేశం ముగిస్తున్నాను. ఖచ్చితంగా.
ముఖ్యంగా గౌరవ ముఖ్యంగా గౌరవ పాత్రికేయులకు సమయానికి వచ్చి ప్రెస్ మీట్ అటెండ్ చేసినందుకు మీకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మిత్రులు చెప్పిన విషయాలన్నీ కూడా మీ ప్రెస్ ద్వారా పబ్లిక్ అందరికీ అందజేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.